జై శ్రీమన్నారాయణ. మనకి శ్రీమద్ భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు కామాన్ని గురించి ఈ వాక్యం ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. దీనికి ఏం చెప్తున్నారంటే, ఆవృతం జ్ఞానమేతేనా జ్ఞానినో నిత్యవైరిణ కామరూపేణ కౌంతేయ దుష్పరేణ లేన చ. అంటే ఈ శ్లోకంలో ఏం చెప్తున్నాడంటే కృష్ణ భగవానుడు, ఓ అర్జున, కామము అగ్నితో సమానమైనది, అది ఎప్పటికీ కూడా చల్లారదు. జ్ఞానులకు అది నిత్య వైరి, అంటే జ్ఞానుల దగ్గర రాని వాటిని కామాన్ని. అలాగే అది మనిషిని ఏం చేస్తుంది, మనిషి యొక్క జ్ఞానాన్ని పూర్తిగా కప్పేస్తుంది. ఎప్పుడైతే జ్ఞానాన్ని కప్పివేసిందంటే మనిషి ఏమవుతాడు, విచక్షణ కోల్పోతాడు. అందుకని చక్కటి శ్లోకాన్ని మనకి ఈ కామం గురించి తెలియజేస్తున్నాడు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా భగవద్గీతలో శ్లోకాలు తెలుసుకోగలిగితే, దానిలో దానిలో ఉన్నటువంటి మంచి విషయాల్ని మనం అవగాహన చేసుకున్నట్లయితే మన జీవితము హాయిగా సాఫీగా సాగుతుంది. ఎందుకంటే ప్రతి విషయం కూడా మనకి జీవితానికి ఒక మంచి మార్గాన్ని తెలిపే ఉద్దేశంతోనే శ్రీకృష్ణ భగవానుడు మనకి ఈ లోకానికి ఈ భగవద్గీతను అందించాడు. జై శ్రీమన్నారాయణ.